హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు చాలా మట్టుకైతే షాకింగ్ అయితే అవుతారనమాట. ఎందుకంటే అసలు ఒక గుంట కూడా భూమి లేకుండా రెండు కోట్ల పది లక్షలు సంపాదించడం ఇలా కూడా జరుగుతుందా అని కూడా నేను షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎంతో కష్టపడి పని చేస్తే కానీ, కాయ కష్టం చేసి ఎంతో ఒళ్ళు విరుచుకుంటే కానీ పెట్టిన పెట్టుబడులు ఎంతో కొంత మిగులుతుందో లేదా అనే దిగులుతో ఉన్న రైతులు ఇక్కడేదో ఇవాళ వార్త చూస్తే నేనైతే ఫుల్ షాక్ అయ్యానమాట. అది ఏంటో ఒకసారి చూద్దాం. ఒక గుంట భూమి కూడా లేని నకిలీ రైతుల పేర్లతో సుమారు రెండు కోట్ల పది లక్షలు, మామూలు విషయం ఒకసారి చెప్పండి. ఈ రెండు కోట్ల పది లక్షలు విలువైన ధాన్యాన్ని విలువ విలువైన ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు తప్పుడు రికార్డు సృష్టించినటువంటి ఒక రైస్ మిల్ ఓనర్ అనమాట. రైస్ మిల్ ఎవరైతే పెట్టారో ఆయన. అయితే ఇది ఎక్కడ జరిగింది ఏందనేది ఇప్పుడు పూర్తిగా చూద్దాం. ఇది జరిగిన ప్రాంతం ఎక్కడంటే హనుమకొండ జిల్లా శాయంపేట మండలం, తెలంగాణ అనమాట. మోసం జరిగిన విధానం ఎట్లా జరిగింది, మరి అసలు గుంట భూమిలో నుంచి ఈ ఇంత మొత్తంలో ఎట్లా వచ్చింది డబ్బు అనేది ఒకసారి చూద్దాం. ప్రధానం ప్రధాన నిందితుడు ఒక రైస్ మిల్లర్ తన కుటుంబ సభ్యుల పేరుతో తన కుటుంబ సభ్యులు మరియు బంధువులు బంధువులతో సహా మొత్తం పన్నెండు మంది నకిలీ రైతులని చూపించాడు. వారి పేరిట నకిలీ రికార్డులను సృష్టించాడంట. ఎంత మహాత్ముడు! ఈ నకిలీ రైతుల పేర్లపై దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలు ఉండొచ్చు అంటే రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల ప్రభు ప్రభుత్వ పోడు భూమిలో వరి పంట పండించినట్లుగా తప్పుడు వివరాలు సృష్టి సృష్టించారు. వారికి గుంట భూమి కూడా లేదు. ఈ నకిలీ ఇప్పుడు ఎవరైతే బంధువులు వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేరు మీద ఒక గుంట కూడా భూమి లేదంట. వాళ్ళ పేర్లపైన రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నట్టుగా తప్పుడు తప్పుడు రికార్డులు, తప్పుడు పత్రాలని చూపించాడనమాట. ఇంకా తప్పుడు కొనుగోలు, ఇది కూడా మరి ఇక్కడ ఒక మాట మాట్లాడుకోవాలి మనము. ఆరుగాలం శ్రమించి పండించిన రైతు వడ్లని గెలికి తేమ శాతం లేకుండగా, ఇంకా తేమ శాతం ఎన్నిసార్లు గెలికినా, ఎన్నిసార్లు ఒళ్ళు వంచుకొని కష్టం చేసి గెలికినా కూడా చిన్న సన్నకారు రైతులు ఒకటి రెండు ఎకరాలు ఉన్నోళ్ళు అది ఇంకా తేమ ఉంది, ఇంకా తేమ ఉంది, ఇంకా ఆరాలి, ఇంకా ఆరాలని చెప్తుంటారు ఇక్కడ మెజర్మెంట్ చూసేటప్పుడు. కానీ వీళ్ళకి ఎలా సహకరించారో చూడండి వీళ్ళు. అధికారుల సహకారం లేనిది ఇదంతా జరుగుతుందో చెప్పండి మీరు ఒక్క మాట. వాళ్ళందరి సహకారం ఉన్నందుకే కదా అధికారుల సహకారం. కొందరు వ్యవసాయ వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ అధికారులు, ట్యాబ్ ఆపరేటర్లు సహా నకిలీ టోకన్లు బుక్ చేసి లాగిన్ ఐడి ద్వారా తప్పుడు ఎంట్రీ చేశారు. చూశారా అండి? ఇంకా వీళ్ళు మొత్తం స్వాహా చేసింది ఎంత అనేది చూద్దాం ఇప్పుడు. నకిలీ రైతుల ఖాతాల్లోకి ఇప్పుడు ఎవరైతే పన్నెండు మంది నకిలీ రైతులు ఉన్నారో వాళ్ళ పే వాళ్ళ ఖాతాల్లోకి దగ్గర దగ్గర ఒక కోటి ఎనభై ఆరు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ కావడం ఘనమహ ఘనమహ వాళ్ళ ఖాతాల్లో జమ అవ్వడం అదనంగా సుమారు ఇరవై నాలుగు లక్షలతో సహా అదనంగా సుమారు ఇరవై నాలుగు లక్షలతో సహా మొత్తం రెండు కోట్ల పది లక్షల ప్రభుత్వ నిధులను అక్రమంగా పొందారు. అక్కడ ఎవరైతే ఆ మిల్లరు యజమాని ఉన్నాడో ఆయనతో సహా ప్లాన్ అంతా అయింది. వీళ్ళందరికీ అందులో పాత్రధారులుగా అందరు ఒకటే కుమ్మ ఒక్క ఒకటిగా ఎక్కేసి మొత్తంగా ఈ డబ్బునైతే కొట్టేశారనమాట. ప్రధాన నిందితుడు ఎవరు ఈ కేసులో అంటే ప్రధాన సూత్రధారి బెజ్జంకి బెజ్జంకి శ్రీనివాస్ అనే రైస్ మిల్లర్ ఓనర్ అనమాట. ఇంకా దర్యాప్తు చర్య ఎట్లా జరిగింది, మరి వీళ్ళ గుట్టు రట్టు ఎట్లా బయటికి పడిందంటే చూద్దాం అది కూడా. ఈ స్కామ్లో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చిన తర్వాత విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ జరిపి మోసం చేసిన ఇరవై రెండు మంది ముఠాన్ని ముఠా సభ్యుల్ని అరెస్ట్ చే అరెస్ట్ చేశారు. వారి నుంచి ఒక కోటి ఏడు లక్షలు స్వాధీనం అయితే చేసుకున్నారు. చూడండి, కష్టపడిన వాళ్ళకేమి ఎటువంటిది లేదు, కానీ ఇట్లాంటి వాళ్ళు రోజుకొకరు పుట్టుకొస్తూనే ఉంటారు. చూడండి ఎంత దారుణం ఇది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా కష్టపడేవాడికి ఎలాంటిది అందదండి. ఇట్లా నకిలీ చేసేవాడు అప్పటికప్పుడు కోటీశ్వరుడు అయిపోతాడు. ఇలాంటి చర్యలు ఉన్నందుకే అసలైన రైతులు అసలైన రైతులకు సరైన టైంలో న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఇంకా పదునున్నాయని ఇంకా అవి ఉన్నాయని. ఓకే అండి, ఇంకా మిగతా విషయాల్లోకి వెళ్ళేదానికంటే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.